మానవ ఆత్మ సాక్షిగా ఆ ఆత్మను తీర్చిదిద్ది దానికి సంబంధించిన మంచి చెడులను గురించి తెలియజేసినటువంటి వాడు సాక్షిగా నిశ్చయంగా తన ఆత్మను పరిశుద్ధపరుచుకున్నటువంటి వ్యక్తి సఫలుడయ్యాడు, దాన్ని అణిచివేసిన వాడు విఫలుడయ్యాడు. మహాశయులారా, ఇక్కడ దైవం ఏం చెప్తున్నాడు అంటే మానవ ఆత్మ సాక్షిగా మనిషి తన ఆత్మను నిరాకరించగలుగుతాడా, కాదనగలుగుతాడా? కాబట్టి దైవం ఏ ఏ అంశాలను సాక్ష్యంగా పెడతాడు అంటే మన కళ్ళ ముందు ప్రతిరోజు కూడా మనము అనుభవించే, చూసే, లేకపోతే మనము దాన్ని అనుభూతి చెందే విషయాల గురించి దైవము సాక్ష్యంగా పెడుతూ ఉంటాడు. మనకు సంబంధం కాని ఏదో అగోచరమైనటువంటి విషయాల గురించి దైవం సాక్ష్యంగా పెట్టాడు కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు. ఎందుకంటే సాక్ష్యం అనేది మనకు కళ్ళ ముందు కనబడుతూ ఉండాలి, లేకపోతే దాని గురించినటువంటి అనుభూతి మనకు ఉండాలి. మన అంతరాత్మ మనం దాన్ని చూడకపోవచ్చు, కానీ ప్రతి వ్యక్తిలో కూడా అంతరాత్మ ఉన్న అంతరాత్మ ఉన్నది అని చెప్పేసి నమ్ముతాడు కదా. ఆ అంతరాత్మ సాక్షిగా దైవం ఏం చెప్తున్నాడు అంటే, అంతేకాకుండా ఈ ఆత్మను తీర్చిదిద్ది దానికి మంచి చెడుల గురించి తెలియజేసినటువంటి వాడు సాక్షిగా. ఎవరు తెలియజేశారు మహాశిలారా? మనలో మనకు మంచి ఏదో చెడు ఏదో మనకు ఎవరు చెప్పారు? గురువులు, తల్లిదండ్రులు, గురువులు. ఇవి జనరల్ గా ప్రపంచానికి సంబంధించినటువంటి మంచి చెడులు, ఓకే. కానీ అసలు వాస్తవంగా మనిషిని పుట్టించినటువంటి ఆ సృష్టికర్తే మనిషికి ఏది మంచి ఏది చెడు చెప్పాలి కదా. చెప్పకుండా విడిచిపెట్టేసి నీ ఇష్టం వచ్చినట్లు గడిపే అని చెప్పేసి అది అది న్యాయ సూత్రానికి విరుద్ధం కదా. కాబట్టి ఖురాన్లో ఒక సందర్భంలో ఏం చెప్పాడంటే, రబ్బున్నల్లజి అత ఖలక కుల్ల షైఇన్ సుమ్మహద అంటాడు. సమస్తాన్ని సృష్టించి ఆపై మార్గ నిర్దేశన చేసిన వాడే, మార్గం చూపించినటువంటి వాడే చూపించినటువంటి వాడే మీ ప్రభువు అని చెప్పేసి. కాబట్టి మన దైవము, మన సర్వేశ్వరుడు, మన ఏకేశ్వరుడు అల్లా మనిషిని పుట్టించడమే కాదు, అతనికి పూర్తి మార్గ నిర్దేశన కూడా చేశాడు. టైం టు టైం తన ప్రవక్తలను పంపించాడు, తన గ్రంథాలను పంపించాడు. వీరి ద్వారా మానవాళికి మార్గ నిర్దేశన అయితే చేశాడు. కాబట్టి మార్గం నాకు చూపించలేదు, నాకు తెలియదు అని మనిషి సాకులైతే చెప్పలేడు. దాన్ని అతను నమ్మడు, నమ్మకపోడు, అది వేరే సంగతి. మహాశిలాభ అదే చెప్తున్నాడు, ఆత్మను తీర్చిదిద్ది మంచి చెడుల గురించి చెప్పినటువంటి వారిని సాక్షిగా నిశ్చయంగా తమ ఆత్మను పరిశుద్ధపరుచుకున్న వ్యక్తి సఫలం, దాన్ని అణిచివేసినటువంటి వ్యక్తి విఫలం. పరిశుద్ధపరచుకుంటాడు, మంచి మంచి విషయాలు ఏవైతే తన అంతరాత్మ ప్రబోధిస్తూ ఉంటుందో దాన్ని అతను అనుసరిస్తాడు. అలా కాకుండా తన అంతరాత్మ ప్రబోధం మంచి చేసినప్పటికీ కూడా దాన్ని అణిచివేస్తాడు, మంచిని అణిచివేస్తాడు, న్యాయాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని అణిచివేస్తాడు, తను ఇష్టం వచ్చినట్లు గడుపుతాడు. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి అంతరాత్మ సత్యం వైపునకు, మంచి వైపునకు అతన్ని చెప్తూ ఉంటుంది. ఏదైనా తప్పు చేస్తే తప్పు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. కానీ దాన్ని మనిషి తొక్కేస్తాడో తప్పనిసరిగా అతను విఫలం చెందినట్టే. సర్వేజన సుఖినో భవంతు. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి.